శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమః శివాయ. రాజు చూస్తూ ఉండగానే సుదర్శన చక్రం అక్కడి నుంచి అంతర్ధానమైపోయింది. సుదర్శన చక్రం మాయమైన తర్వాత అంబరీష మహారాజు ఎంతో భక్తితో దూర్వాసమునికి నమస్కరించి సాష్టాంగ నమస్కారం చేశారు. ఆయనతో విన్నవించుకుంటున్నారు. ఓ మహాత్మా, నేను పాపాత్ముడిని, నిరంతరము కూడా సంసార సాగరంలో పడి కష్టాల బారిన పడ్డాను. దయచేసి నా ఇంటికి వచ్చి భోజనం చేసి నన్ను ఉద్ధరించండి స్వామి. మీరు నా ఇంటికి తిరిగి రావటం నా ప్రాణాలు నాకు తిరిగి వచ్చినంత ఆనందంగా ఉంది. మూడు లోకాలను కూడా మిమ్మల్ని చూసి భయపడతాయి. అటువంటప్పుడు మీకు భయం ఎక్కడిది? భయము అనే వంకతో నన్ను రక్షించడానికి నా ఇంటికి వచ్చారు. ఇది నిజం. నాకు చాలా ఆనందంగా ఉంది. దయచేసి మా ఇంటికి వచ్చి నా ఆతిథ్యాన్ని స్వీకరించండి అని వేడుకున్నారు. ఈ మాటలు విన్న దూర్వాస మహాముని ఎంతగానో ఆనందించి అంబరీష మహారాజుని చేతులతో పైకి లేపారు. రాజా, ప్రాణములను రక్షించేవాడిని తండ్రి అని అంటారు. అలా అనుకుంటే ఇప్పుడు నీవే నా తండ్రివి, నీవే నా ప్రాణాలను రక్షించావు. నీకు నమస్కరించాలని ఉంది, కానీ నీకు నమస్కారం చేస్తే నీవు బాధపడతావు అనే ఒక్క కారణంతో ఆగిపోతున్నాను. బ్రాహ్మణుడనై ఉండి కూడా నీకు పెద్ద కష్టాన్ని తెచ్చాను. దానికి ప్రతిఫలాన్ని కూడా అనుభవించాను. మళ్ళీ నీవే నన్ను దయతో ఆ కష్టం నుంచి విడిపించావు. రాజా, నాకు నీతో కూడా కలిసి భోజనం చేయాలని ఉంది అని అన్నారు. దూర్వాస మహాముని అన్న ఈ మాటలు విని ఎంతో ఆనందంతో అంబరీష మహారాజు దూర్వాసమునిని తీసుకొని తన ఇంటికి చేరుకున్నారు. అక్కడ దూర్వాస మహామునితో కూడా కలిసి భోజనం చేశారు. సాక్షాత్ శివరూపుడైన దూర్వాస మహాముని ఆయన విష్ణుభక్తిని ప్రపంచానికి చాటి చెప్పడానికే ఈ పరీక్ష పెట్టారని అత్రి మహాముని అగస్త్య మహామునికి వివరించారు. ఆ తర్వాత తిరిగి తన ఆశ్రమానికి వెళ్లారు. కాబట్టి కార్తీక మాసంలో వచ్చే హరిబోధిని ద్వాదశి సమస్త దానాలు చేసినంత ఫలితాన్ని, సమస్త తీర్థాలలో స్నానం చేసినంత ఫలితాన్ని, సమస్త యజ్ఞాలు చేస్తే వచ్చే ఫలితాన్ని ప్రసాదిస్తుంది. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి రోజు ఉపవాసం చేసి జాగరణ చేసి ద్వాదశి రోజు దానము ఇచ్చి బ్రాహ్మణులతో కలిసి పారణ చేసేవాడి యొక్క మహాపాతకాలు కూడా నశించిపోతాయి. మోక్షాన్ని కోరిన విష్ణు భక్తులు ద్వాదశి స్వల్పంగా ఉన్నప్పటికీ విడవకుండా ద్వాదశి ఘడియలలోనే పారణ చేయాలి. అందులోనూ కార్తీక శుక్ల ద్వాదశి చాలా ప్రసిద్ధమైనది, పవిత్రమైన దినంగా చెప్తాము. దీనిని అస్సలు విడవకూడదు. కార్తీక శుక్ల ద్వాదశి రోజు చేసిన ఏ పుణ్యమైనా సరే అది స్వల్పమైనా అమితంగా మారిపోతుంది. ఈ పుణ్యకథను భక్తి శ్రద్ధలతో విన్నవారు, వినిపించిన వారు పుత్ర పౌత్ర అన్ని రకాలైన భోగభాగ్యాలు అనుభవించిన తర్వాత ఆఖరులో పరమపదాన్ని చేరుకుంటారు. ఇక్కడితో కార్తీక పురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. ముప్పైవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.